Hi, hello, good morning. So ఇవాళ అప్డేట్ ఏంటంటే, this is Manopriya. So ఇవాళ కూడా మంచి అప్డేట్ తోటి, అంటే మన యొక్క కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి మంచి అప్డేట్ తోటి మీ ముందుకు అయితే రావడం జరిగింది. సో వన్స్ అగైన్ అందరికి కూడా శుభోదయం అండ్ గుడ్ మార్నింగ్. సో మనకు కామన్గా మనకు ఏపీ మెప్మాలో, అంటే మన మెప్మాలో మన ఉన్నటువంటి చాలా ప్రోగ్రామ్స్ అన్నీ కూడా పేదలకు వాళ్ళ యొక్క పేదరికం నుంచి బయటికి తీసుకొని వచ్చి వాళ్ళను సస్టైనబుల్ చేస్తూ ఎన్నో జీవనోపాధులతో వాళ్ళ యొక్క ఫ్యామిలీస్ని గత కొన్నేళ్ళుగా వాళ్ళ యొక్క ఫ్యామిలీస్లో రుణాలను అందించి ఎస్హెచ్జి మెంబర్స్కి సస్టైనబుల్ చేసినటువంటి ఘనత ఏపీ మెప్మాకే దక్కుతుంది. సో అలాగా ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి వినూత్నమైన నిర్ణయం ఏదైతే ఉందో, రియల్లీ చాలా అంటే చాలా మంచి అప్డేట్ అనమాట. నిజంగా ఈ నిర్ణయంతో చాలామంది లైఫ్లో ఒక వెలుగు నింపుతుందన్నమాట. సో కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం మనకు నిర్ణయం తీసుకున్నటువంటి ఏదైతే ఈ నిర్ణయం ఉందో, మన ఏపీ మెప్మాకు బాధ్యత ఇస్తూ మన ఉన్నటువంటి గౌరవనీయులు మన ఎండి గారు ఐఏఎస్ తేజ్ భరత్ సార్ తోటి ఈ దిశానిర్దేశ మార్గదర్శకాలతోటి ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో అది ఏంటంటే సిఐజి గ్రూప్స్ అండి, కామన్ ఇంట్రెస్టెడ్ గ్రూప్స్ అన్నమాట. సో ఏంటి సిఐజి గ్రూప్స్, అసలు సిఐజి గ్రూప్స్ యొక్క అర్హతలు ఏంటి, అసలు ఎవరెవరు ఈ సిఐజి గ్రూప్స్లో వస్తారు అనేసినటువంటి ఒక చిన్న ఈ వీడియో ద్వారా మీకు అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. సో ఏంటి CIG groups, common interested groups అనమాట. అంటే ఈ ఎస్హెచ్జిస్ చూసాము, మహిళా పొదుపు సంఘాలు చూసాము, స్ట్రీట్ వెండర్స్ చూసాము, ర్యాగ్ పిక్కర్స్ గ్రూప్ చూసాము. సో ఈ సిఐజి గ్రూప్స్, వల్నరబుల్ గ్రూప్స్ ఏంటి అసలుకి అనేటువంటిది, అంటే గతంలో మహిళా సంఘాలకు రుణాలు ఇస్తూ వాళ్ళ యొక్క ఆర్థిక బాధల నుంచి వాళ్ళ యొక్క ఫ్యామిలీస్ జీవనోపాధులను అన్నిటి కూడా సస్టైనబుల్ చేస్తూ ఆ ఫ్యామిలీ నిలదొక్కుకోవడం అయితే మనం చూడడం జరిగింది ఏపీ మెప్మా ద్వారా. సో ఇప్పుడు ఏంటంటే ఈ సిఐజి గ్రూప్స్లో ఎవరెవరు ఉండాలి, అసలు వీళ్ళ కోసం ఎందుకు ఈ సిఐజి గ్రూప్ ఫార్మేషన్ చేయాలి అనేటువంటి థాట్ ఎందుకు కూటమి ప్రభుత్వానికి వచ్చింది, అది మన ఏపీ మెప్మాకి ఇవ్వడంతో నిజంగా చాలా అంటే చాలా ఒక గర్వంతో మనం చెప్పుకోవాల్సినటువంటి విషయం అన్నమాట. ఎందుకంటే ఈ ఎస్పెషల్లీ సిఐజి గ్రూప్లో ఒక 5 గ్రూప్స్ మనం ఫార్మేషన్ చేయొచ్చు. ఒకటి ట్రాన్స్పోర్ట్ వర్కర్స్, ఒకటి డొమెస్టిక్ వర్కర్స్, ఒకటి కన్స్ట్రక్షన్ వర్కర్స్, ఒకటి వేస్ట్ వర్కర్స్ తోటి అండ్ కేర్ వర్కర్స్ తోటి. ఎస్పెషల్లీ వీళ్ళనే ఎందుకు మనం తీసుకోవడం జరుగుతుంది అనేసి అంటే, ఆఫ్టర్ కరోనా తర్వాత లేదా బిఫోర్ కరోనాకు ముందు ఏదైనా కానీ మనం చూసుకోవడం జరిగితే కొన్ని చిన్న చిన్న పనులు చేసుకునేటువంటి వాళ్ళకు పనులు లేక ఆర్థికంగా ఆ ఫ్యామిలీస్ చితికిపోయి రోడ్డున పడి చాలామంది సూసైడ్ వరకు వెళ్ళినటువంటి కుటుంబాల దాఖలాలు మన యొక్క కూటమి ప్రభుత్వం యొక్క దృష్టికి రావడం జరిగింది. చిన్న చిన్న వర్కర్స్ వాళ్ళంతా కూడా ఇప్పుడు బేల్దారులు తీసుకోండి, మేస్త్రీలు తీసుకోండి, పెయింటర్స్ తీసుకోండి, కార్పెంటర్స్ తీసుకోండి, అలాగే ట్రాన్స్పోర్ట్ వర్కర్లో వస్తే డ్రైవర్స్ తీసుకోవచ్చు. అండ్ చిన్న చిన్న పనులు ఈ గుడిలో, హోటల్స్లో క్లీనింగ్ చేసుకునేటువంటి వాళ్ళు. సో పనులు లేక వీళ్ళు ఆర్థికంగా వాళ్ళు ఇంప్రూవ్ అవ్వాలి అంటే లోన్స్ కోసం బ్యాంకుకి వెళ్తే వాళ్ళకి ఎటువంటి రుణాలు అందవు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు లోన్స్ వెళ్తేనే మనకు చాలా ఆధార్లు కావాలి, రేషన్ కావాలి, షూరిటీస్ కావాలి, వాటాధనం కావాలి, ఇలా ఉంటుంది. అలాంటి చిన్న వర్కర్స్ మనం బ్యాంకుకి వెళ్తే వాళ్ళకి పిలిచి రుణాలు ఇచ్చేటువంటి దాఖలాలు ఎక్కడా లేదు. అయితే ఈ చిన్న చిన్న వర్కర్స్ దారి ఎటు మళ్ళిందంటే వారం కంతుల దగ్గరికి, లోన్ యాప్స్లో లోన్ తీసుకోవడము, ఇలా వెళ్ళింది. వాళ్ళకు పని దొరికిందా ఓకే, పని లేదా ఆ వారంలో కంతులు కట్టలేదంటే వాళ్ళ ఆషామాషిగా అయితే వదలరు, వాళ్ళు రోడ్డున బయటికి ఈడుస్తారు, ఇంకా చాలా చాలా రకాల ఫేస్ చేస్తారు. ఇవన్నీ కూడా ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిలో ఆ ఫ్యామిలీస్ రోడ్డున పడి కొంతమంది సూసైడ్ వరకు వెళ్ళి ఆ ఫ్యామిలీస్ చితికిపోయినటువంటి దాఖలాలు అయితే మనం చూడడం కూడా జరిగింది. చాలా పేపర్స్లో కూడా చూసాం, రుణబాధలు రుణబాధలు రుణబాధలు. ఎందుకు ఈ రుణబాధలు వచ్చాయంటే వాళ్ళకు సస్టైనబుల్గా స్ట్రెంగ్తెన్ చేసేటువంటి కాన్సెప్ట్ ఎవ్వరు కూడా ఆలోచన చేయలేదు. అయితే మన ఏపీ మెప్మా ద్వారా మన ఎండి సారు శ్రీయుత IAS అధికారి అయినటువంటి తేజ్ భరత్ సార్ యొక్క దిశా మార్గదర్శకాలతోటి మన కూటమి ప్రభుత్వం ఏదైతే ఈ నిర్ణయం తీసుకుందో ఈ చిన్న చిన్న వర్కర్స్కి CIG groups formation అనేటువంటిది రియల్లీ చాలా అంటే చాలా మనం గర్వంతో కూడుకున్నటువంటి విషయం అనే చెప్పాలి. వీళ్ళని CIG groups formation చేసి సేవింగ్స్తో పాటు చిన్న చిన్న రుణాలు వాళ్ళకి అందిస్తూ వీళ్ళని సస్టైనబుల్ చేయాలనేదే ఈ యొక్క CIG group యొక్క కాన్సెప్ట్. సో ఇందులో అర్హత ఏంటి అంటే 18 సంవత్సరాలు నుండి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఈ 5 groups: transport and waste workers, care workers, domestic workers and constructions workers. వీళ్ళందరినీ కూడా గ్రూప్స్ తీసుకొని 5-5 మెంబర్స్ తోటి లేదా 5 to 10 members తోటి గ్రూప్ చేసి మన ఏపీ మెప్మా ఆధ్వర్యంలో మన ఆర్పీల ద్వారా అండ్ సిఓల ద్వారా వీళ్ళకు గ్రూప్స్ ఫార్మేషన్, మన SHG groups ఏ విధంగా అయితే ఫార్మేషన్ చేస్తామో ఆ విధంగా ఫార్మేషన్ చేసి మన బ్యాంకర్స్తో మాట్లాడి అండ్ పీడీ గారి డైరెక్షన్లో అండ్ టీఈలో డైరెక్షన్లో మనము వీళ్ళందరినీ కూడా గ్రూప్స్ ఫార్మేషన్ చేసి వీళ్ళను మనము ఎండి గారి దిశానిర్దేశాల మధ్య మార్గదర్శకాలతోటి వీళ్ళని సస్టైనబుల్ చేయాల్సి ఉంటుంది. సో ముఖ్యంగా ఇందాక అనుకున్న అర్హత ఏంటి అని, 18 నుంచి 60 సంవత్సరాల లోపు ఉండాలి, వాళ్ళకు వైట్ రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. అండ్ సంబంధిత రంగంలో ఏదైతే వాళ్ళు చేస్తున్నటువంటి రంగంలో కొంతమందికి ఉండొచ్చు, కొంతమందికి లేకపోవచ్చు. అయితే ఉన్నటువంటి వాళ్ళకు లేబర్ డిపార్ట్మెంట్ నుంచి ఉన్నటువంటి కార్డ్స్ తోటి వీళ్ళని మనం గ్రూప్ ఫార్మేషన్ చేసుకోవచ్చు. ఇందాక అనుకున్నట్లు ట్రాన్స్పోర్టర్ వర్కర్స్ అంటే రవాణా వర్కర్స్ అనమాట. సో రవాణా వర్కర్స్ కింద ఎవరెవరు వస్తారంటే డ్రైవర్స్ అందరూ కూడా వీళ్ళు దీని కిందకే వచ్చేస్తారనమాట. అండ్ కన్స్ట్రక్షన్స్ వర్కర్ కింద ఎవరు వస్తారంటే భవన నిర్మాణ కార్మికులు, ఎవరైతే బేల్దారులు అనుకున్నాం కానీ, మేస్త్రీలు కానీ, పెయింటర్స్ కానీ, తర్వాత మనకు ఈ కార్పెంటర్స్ అండ్ ఇటుకల తయారీ వాళ్ళు, వీళ్ళందరూ కూడా కన్స్ట్రక్షన్స్ వర్కర్స్ కింద, భవన నిర్మాణ కార్మికుల కింద వీళ్ళు ఆల్మోస్ట్ ఆల్ లేబర్ డిపార్ట్మెంట్ తోటి ఐడి కార్డు ఆల్మోస్ట్ ఆల్ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళంతా కన్స్ట్రక్షన్స్ వర్కర్స్కి కంపల్సరీ ఈ లేబర్ డిపార్ట్మెంట్ నుంచి మనకు ఐడి కార్డులు అయితే ఉంటాయి అన్నమాట. సో వీళ్ళను అండ్ డొమెస్టిక్ వర్కర్స్ కింద మనం గుడిలో కానీ, హోటల్స్లో కానీ, లాడ్జెస్లో కానీ అండ్ మనకు చిన్న చిన్న ఈ క్లీనింగ్ సెక్షన్స్ చేస్తూ ఉంటారు, క్లీన్ చేస్తూ ఉంటారనమాట. సో వాళ్ళను మనము ఈ యొక్క డొమెస్టిక్ వర్కర్స్ కింద మనం తీసుకోవడం జరుగుతుంది. అండ్ వేస్ట్ వర్కర్స్ కింద వచ్చే లోపల శానిటేషన్ వర్కర్స్ అనమాట, పారిశుద్ధ కార్మికులను, కాలువలు రోడ్లు క్లీన్ చేసేటువంటి పారిశుద్ధ కార్మికులు ఎవరైనా కానీ వీళ్ళని తీసుకోవచ్చు. కేర్ వర్కర్స్ కింద చూసుకుంటే ఇళ్లల్లో పిల్లలను చూస్తూ సంరక్షిస్తూ ఉన్నటువంటి కేర్ వర్కర్స్. ఇందులో దీంతో పాటు జొమాటో, స్విగ్గీ, అమెజాన్, ఫ్లిప్కార్ట్లో ఎవరైతే డెలివరీ బాయ్స్ వర్క్ చేస్తున్నారో వీళ్ళను కూడా మనం తీసుకోవచ్చు. అంటే ఇన్ని రోజుల వరకు మనం మహిళలతోటే సంఘాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మహిళల యొక్క స్ఫూర్తితో ఈ యొక్క జెంట్స్ సంఘాలు మనం ఫార్మేషన్ చేయడం దాంట్లో ఏపీ MEPMA వినూత్నమైనటువంటి ఈ ఎన్డీఏ కూటమి ద్వారా చేస్తున్నటువంటి ఈ ప్రోగ్రాము విజయవంతం అవ్వాలని చెప్పి మనందరి యొక్క ఈ యొక్క ఇందులో ఇన్వాల్వ్మెంట్ అయ్యి మన ఎండి గారి యొక్క దిశానిర్దేశ మార్గదర్శకాలతోటి ఈ సిఐజి గ్రూప్స్ ఫార్మేషన్లో ఏపీ MEPMA మహిళలతోటే కాదు, సిఐజి గ్రూప్స్ యొక్క జెంట్స్ తోటి కూడా ఫార్మేషన్ చేసి ఏపీ MEPMA అనేటువంటిది మారుమ్రోగాలి అని అయితే నా యొక్క ఆకాంక్ష. కాబట్టి ఎవరెవరైతే ఈ అర్హత ఇందాక మనం చెప్పినటువంటి ఈ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరితోటి 5 నుంచి 10 వరకు గ్రూప్స్ చేసి వీళ్ళకు సంబంధించిన ఇందాక నేను అర్హతలు అవన్నీ కూడా చెప్పాను కదా, వీళ్ళందరితోటి చేసి బ్యాంకర్స్ తోటి మాట్లాడి వీళ్ళ గ్రూప్ ఫార్మేషన్ చేసి ఫర్దర్గా వీళ్ళకి సంబంధించినటువంటి చిన్న చిన్న రుణాలను వీళ్ళకి అందించి ఏదైతే వాళ్ళు గతంలో పడినటువంటి ఆ కుటుంబ ఫ్యామిలీ సఫర్స్ బాధలు ఏవైతే ఉన్నాయో అందులో నుంచి బయటికి తీసుకొచ్చే దాంట్లో ఏపీ మెప్మాకి మనకి ఈ కార్యక్రమం మనకి ఇవ్వడము నిజంగా ఎన్డీఏ కూటమికి అండ్ మన గౌరవ ఎండీ గారికి రియల్లీ ధన్యవాదాలండి. Thank you very much. ఈ అవకాశాన్ని ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి, సద్వినియోగం చేసుకోండి. చాలా అంటే చాలా మంచి కాన్సెప్ట్ ఇది. అసలుకి బయట మనం రుణాలు తీసుకొని వాళ్ళతో మాటలు పడే కంటే మన సొంతంగా మన పొదుపులు చేసుకొని మన మన డబ్బుతో రుణాలు తీసుకొని కట్టుకొని మన కుటుంబం యొక్క బాధ్యతలు, మన కుటుంబం యొక్క ఇంకా అభివృద్ధి చేసుకునే దాంట్లో మన ఎన్డీఏ కూటమి ఆలోచించిన విధానానికి, మన గౌరవ ఎండి గారు చేసినటువంటి దిశానిర్దేశ మార్గదర్శకాలతోటి అండ్ మన గౌరవ పీడీ తీసుకున్నటువంటి ఈ యొక్క అన్నీ కూడా టీఈ సార్ కానీ, గౌరవ మన పీడీ గారు కానీ, ఎక్స్పర్ట్స్, టీఈ ఎక్స్పర్ట్స్ అండ్ సిఓలు, ఆర్పీలు వీళ్ళందరూ అంటే ఇందులో బాధ్యత చేస్తూ మనకు కూడా ఈ యొక్క పుణ్యాన్ని, నిజంగా ఇది పుణ్యం అనే చెప్పుకోవచ్చు, పుణ్యంలో మనల్ని కూడా భాగస్వాములు చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. ఈ అవకాశాన్ని అయితే ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి. Thank you very much.